ఎప్పుడైతే పిఠాపురం రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయో, మొన్న పెండెం దొరబాబు Janasena లో చేరారు, ఇక వర్మకు కూడా సీట్ ఇస్తారా ఎవరా, ఎమ్మెల్సీ స్థానం దక్కుతుందా లేదా, ఒకవేళ ఇవ్వకపోతే కనుక ఆయన పార్టీలో ఉండరు అని. అప్పుడు ఏంటి పరిస్థితి, ఎలాగా వైసీపీ పెండెం దొరబాబు బయటకు వచ్చేసారు కాబట్టి వంగా గీత ఉన్న ఆమె స్థానికురాలు కాదు, ఆమె కాకినాడలోనే ఉంటారు అని అనుకుంటున్న నేపథ్యంలో ఆమె ఎలాగా మనం ఓటం పాలయ్యారు కాబట్టి ఖచ్చితంగా వర్మ ఏమన్నా వైసీపీలోకి వస్తారా అని ప్రచారం అయితే జరిగింది. కానీ వర్మ వైసీపీలోకి వచ్చే ఆలోచన అయితే ఇప్పట్లో లేదు అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట. అలాగే ఆయన సంబంధించి ఆయన టీం కూడా అదే చెప్తున్నారు, ఆయనతో ఉండే కేడర్ కూడా అదే చెప్తున్నారు. వైసీపీకి వెళ్ళే ఆలోచన అయితే లేదు వర్మ గారికి. కాకపోతే ఆయన తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతారు. భవిష్యత్తులో ఎన్నికల దగ్గరలో పార్టీ ఆయనకి ఇచ్చే ప్రాధాన్యతను బట్టి ఆయన ఒక నిర్ణయం తీసుకుంటారు. అలాగని ఇప్పుడు ప్రాధాన్యత ఇస్తున్నారా లేదంటే ఖచ్చితంగా కింది స్థాయి కేడర్ అయితే మాత్రం ఆయనకి అన్యాయం జరిగింది, ఆయన్ని మోసం చేసింది టీడీపీ అనే భావనలోనే ఉన్నారు. అలాగని ఈయన ఈయనకు కూడా ఆ ఉద్దేశం ఉంటేనే బయటకు వస్తారు, వైసీపీలో చేరతారు అనేది. కానీ ఇప్పుడు వైసీపీలో చేరే ఆలోచన వర్మకు లేదు అనేది ఆయన కూడా స్పష్టంగా చెబుతున్నమాట. అంటే వైసీపీలో చేరే ఆలోచన లేదు అంటే ఆయన ముందు ఆయన పార్టీకి రాజీనామా చేసే ఆలోచన కూడా లేదని. కాకపోతే బాబు గారిని అర్థం చేసుకుంటున్నారు, పార్టీ పరిస్థితిని అయితే అర్థం చేసుకునే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు వర్మ.